హాయ్ హలో అండి, నమస్తే, welcome back. So moonga డోలాలో beautiful collection అండి, మళ్ళీ వచ్చేసింది మనకి. వితౌట్ బ్లౌజ్లో ఇస్తాను. బ్లౌజులు కావాలన్నా కూడా మీకు బ్లౌజులు ప్రొవైడ్ చేస్తాను. సో శారీస్ అయితే మాత్రం మీకు వితౌట్ బ్లౌజ్లోనే ఇవాళ వీడియో షేర్ చేస్తున్నానండి. 1100 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. మ్యాక్సిమం డ్యామేజ్లు అయితే ఏమీ రావండి, చక్కగా నీట్గా వచ్చింది. ఏది పేపర్ కవర్తో ఇలా నీట్గా వచ్చింది స్టాకు, చాలా నీట్గా వస్తుంది. వీటిలో డ్యామేజ్లు అయితే ఏమీ రావు. లిమిటెడ్ పీసెస్ అయితే ఉన్నాయండి. 1 by 1 colours పెట్టేస్తాను. 1100 ఫ్రీ షిప్పింగ్ తీసేరా. 1100 free shipping. Blouse రాదండి, without blouse, only sari, only sari without blouse వస్తుంది మనకి. పన్నా కూడా మంచి పన్నా వస్తుంది. ఇదిగోండి పళ్ళు కూడా పట్టుకోరు, ఒకటి ఓపెన్ చేయి. పేపర్తో నీట్గా వచ్చింది స్టాకు, మంచి పన్నా అయితే వస్తుంది శారీ కూడా. ఇదిగోండి పళ్ళు ఇలాగా జరీ లైన్స్ పళ్ళు అయితే వస్తుంది. చాలా పీసులు అమ్మాం మనము, సో అందుకని ఎంత డీటెయిల్డింగ్గా చూపించట్లేదు ఓపెన్ చేసి. చాలా నీట్గా వస్తుందండి ఈ స్టాకు, అందుకని మనకు ఒక 100 రూపీస్ ఎక్కువ ఉంటుంది. అన్ని జరీ వీవ్ బుటాసే. 1100 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. బ్లౌజులు కావాలంటే మన దగ్గర బ్లౌజులు ఉన్నవి, ఏదైనా పేరప్ చేయమంటే చేస్తాము. ఎల్లో కలర్లో కూడా చాలా మంది అడిగినటువంటి డిజైన్ ఒక్కటే నబ్బా వచ్చింది కూడా. నెక్స్ట్ ఈ పర్టికులర్ బుటాలో ఎంతమంది అడిగారో నన్ను, ఎంతమంది అడిగారు పర్టికులర్ బుటాలో. 1100 ఏ చీర అయినా సరే 1100 పడుతుంది మీకు. వండర్ఫుల్ వండర్ఫుల్, ఎంత బాగున్నాయండి. పీకాక్ గ్రీన్ కలర్ అండి, ఈ బుటీలో పీకాక్ గ్రీన్ కలర్ ఎక్సలెంట్గా ఉంది. సంపంగి గ్రీన్ కలర్లో లాస్ట్ టైం కూడా ఎవరైనా అడిగి మిస్ అయితే చెక్ చేసుకోండి. 1100 అండి, ఏ చీర అయినా ఒకటే రేటు. పింక్ బుటాలో ఒక 3 చీరలు వచ్చినాయి. Green, pastel green, peacock borders, red. అబ్బా ఎంత బాగుందండి, డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుంది వీడియోలో కన్నా. ఎల్లో కలర్ చిన్న బుట్ట, సూపర్గా ఉన్నాయి కలెక్షన్స్. మరి లేట్ చేయకుండా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇంకా ఈ సీజన్కి అయితే లాస్ట్ వీడియో ఇది. ఈ కలెక్షన్లో మళ్ళీ స్టాక్ ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. ఈ బుటాస్ అయితే మాత్రం వండర్ఫుల్గా ఎంతమంది అడిగినటువంటి డిజైన్స్. ఎల్లో కలర్ కాంబినేషన్, అబ్బా పింక్లో పీకాక్స్, బోర్డర్లో పీకాక్స్ వచ్చినాయి. ఓన్లీ శారీ వస్తుందండి, బ్లౌజ్ అయితే రాదు. 1100 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ శారీ కావాలనుకున్న వాళ్ళు ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. శారీస్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం వాట్సాప్లో మెసేజ్ చేయండి. సంపంగ్ గ్రీన్ కలరు బోర్డర్లో ఇలా వీవింగ్స్, మల్టీ కలర్ వీవింగ్స్ అయితే వచ్చినాయి. ఉండరా ఒక నిమిషం, తీ చూడండి శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఎల్లో మస్టర్డ్ ఉంది, మస్టర్డ్ ఎల్లో కలరు కాంబినేషన్ అద్దిరిపోయింది, అద్దిరిపోయింది. ఫ్యాబ్రిక్ సూపర్ క్లాత్ ఉంటుందండి. హ్యాపీగా బడ్జెట్లో ఎక్కువ లేవండి, ఒక 45 శారీస్ ఉన్నాయి, 45 చీరల దాకా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. పీకాక్ ఎల్లోలో పీకాక్ వచ్చింది, కలర్ కాంబినేషన్ చూసుకోండి. వండర్ఫుల్ ఫ్యాబ్రిక్, ఫ్రెష్ నీట్గా వస్తుంది స్టాకు. లాస్ట్ టైం పెట్టిన వాటిలో కొంచెం వీవింగ్ డిఫెక్ట్లు వచ్చినాయి, ఈ స్టాక్ అయితే నీట్గా వస్తుందండి. 99.99% నీట్గా వస్తుంది. ఈ కలర్ కూడా వచ్చింది ఈ బుటాలో. నెక్స్ట్ పింక్లో ఇది చిన్న చిన్న బుట్టాలు వస్తాయి. బోర్డర్లో స్కాలప్ ఈ విధంగా రా మ్యాంగో స్టైల్ వస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, బాగుంది ఇది కూడా. సంపంగి గ్రీన్ కలరు. మీరు ఏదైనా కాంట్రాస్ట్లో లాస్ట్లో బ్లౌజ్ పీసులు చూపిస్తాను. బ్లౌజ్ పీస్తో కలిపి అయితే 1400 అండి. బ్లౌజ్ లేకుండా అయితే 1100 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్తో కావాలి అనుకుంటే కనుక 1400 ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఎల్లో కలరు సెల్ఫ్ కూడా ఇదిగోండి, ఇలా జరీ వీవింగ్స్ లైన్స్ అయితే ఉన్నాయి. బోర్డర్ సంపంగి గ్రీన్ కలర్. కొన్ని అయితే ఒక్కొక్కటే వచ్చినాయి, మరి ఇప్పుడే వీడియో పెట్టినా కూడా దొరకడం లేదు. అందుకే మళ్ళీ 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 వెంట వెంటనే రీస్టాక్ చేపిస్తున్నాను. కానీ కొన్ని వచ్చిన వరకే వస్తున్నాయండి స్టాక్ అయితే మాత్రం. ఇది బోర్డర్లో ఎలిఫెంట్ వచ్చింది. క్లాత్లు చాలా బాగుంటాయి. ప్యూర్ moonga డోలా. ఇవైతే డ్యామేజ్ 99.99% అయితే రావు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కలెక్షన్స్ కోసం షాప్కి రావాలి కూడా విజిట్ చేయొచ్చు. హోల్సేల్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. రీసేల్ చేసుకునే వాళ్ళు కూడా విజిట్ చేయొచ్చు అండి. మన దగ్గర మంచి మీకు డిస్కౌంట్ ప్రైజెస్ అయితే ఉంటాయి క్వాంటిటీ స్టాక్ మీద. మీకు ఏదైనా మ్యారేజ్ ఈవెంట్స్ ఉన్నా కూడా ఇంట్లో పెట్టుబడులకైనా సరే మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ దొరుకుతాయి మన దగ్గర. సో ఇది బ్యూటిఫుల్ అండి. ఎల్లోలో చివరి దాకా ఈ పీస్ అడగండి, ఇస్తాను. ఇది 10 నుంచి 12 పీసులు దాకా వచ్చినాయి. ఈ మిగతా అవన్నీ కూడా ఎల్లోలో ఒక్కొక్కటే వచ్చినాయి. ఎల్లోలో చివరి దాకా ఎవరైనా లేట్గా వీడియో చూసిన వాళ్ళు కూడా అడిగితే ఈ పీస్ అయితే ఇస్తాను. ఇది కూడా లాస్ట్ పీస్. ఇంతేనా అయిపోయినాయా? ఇవేనండి. కలర్కి 2 2 3 3 చొప్పున అయితే వచ్చింది. తొందరగా బుక్ చేసుకోండి.